హాయ్ అండి అందరికీ, నేను మీ సీత. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి బగారా రైస్. ఈ బగారా రైస్ని మనం చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చండి. పిల్లల లంచ్ బాక్సుల్లో కూడా చాలా బాగుంటుందండి ఇది. మీ పిల్లలకి ఒకసారి చేసి పెట్టండి. లంచ్ బాక్స్ ఖాళీ చేసుకుని వస్తారు. రోజు కూరలు రైస్ తిని బోర్ కొడతా ఉంటుంది కదా, ఇలా అప్పుడప్పుడు చేసి పెట్టండి. చాలా ఇంట్రెస్ట్గా తింటారండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది ఇది. ఈ బగారా రైసు చేసుకోవటం కూడా చాలా సింపుల్ అండి. మనకి 5-5 నిమిషాల్లో అయిపోద్ది. ఎలా చేసుకుందామో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక కుక్కర్ని అయితే పెట్టుకుందామండి. కుక్కర్ వేడెక్కాక ఆయిల్ వేసుకుందాం. ఒక స్పూన్ అయితే ఆయిల్ వేసుకుందామండి. ఒక గరిటెడు ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కాక బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గలు, అలాగే దాల్చిన చెక్క, అనాస పువ్వులు, యాలుక్కాయలు, లవంగాలు వేసే సాజీరా, అలాగే సోంపు వేసేసుకుని బాగా కలిపేసుకుందామండి. ఎక్కువ మసాలాలు కాకుండా ఇలా తక్కువ తక్కువ వేసుకోండి. అలాగే పొడవుగా కోసిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే ఘాట్లు పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకోండి. ఘాట్లు పెట్టుకునే వేసుకోండి పచ్చిమిర్చి. ఘాట్లు పెట్టకుండా వేసుకుంటే మనకి పేలుతాయండి ఇవి. ఇప్పుడు బాగా వేయించేసుకోవాలండి. ఇవన్నీ కూడా వేయించేసుకున్న తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఈ పేస్ట్ని కూడా బాగా వేయించేసుకోవాలండి పచ్చివాసన పోయేదాకా. ఈ విధంగా వేయించేసుకున్న తర్వాత మనం అయితే ఇప్పుడైతే ఒక గిన్నె తీసుకున్నానండి. నేను గిన్నె తీసుకుని నేను ఇలా చెంబుతో అయితే రైస్ని తీసుకున్నాను. ఇలా రైస్ని తీసుకున్నానండి ఒక చెంబుడు మొత్తం. ఇప్పుడు ఇది 2-3 సార్లు అయితే వాష్ చేసేసుకుని పక్కన పెట్టేసుకుందామండి. ఇలా అయితే వాష్ చేస్తాను. ఇప్పుడు ఇది వేగుతుంది కదండి, రుచికి తగ్గ సాల్ట్ వేసేసుకుందామండి ఇందులో. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర అది కూడా వేసేసుకుందాం. అలాగే సన్నగా తరిగిన పుదీనా కూడా వేసేసుకుందామండి. వేసేసుకుని బాగా కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకున్నాక బాగా వేగిపోయాక నేను ఒక చెంబుతో అయితే రైస్ని తీసుకున్నాను కదా, నేను నార్మల్ రైస్నే తీసుకున్నానండి. అలా 2 చెంబులు అయితే వాటర్ వేసుకుందాము. ఇలా వాటర్ వేసేసుకుని బాగా ఒకసారి కలిపేసుకుందామండి. ఇలా కలిపేసుకున్నాక వాటర్ మరిగేటప్పుడు అయితే మనం కడిగి పెట్టుకున్న ఈ రైస్ని అయితే, ఈ బియ్యాన్ని అయితే ఇందులో వేసేసుకుందామండి. వేసుకుని ఒకసారి కలిపేసుకుని మూతనైతే పెట్టేసుకుందామండి. ఇలాగా 2 విజిల్స్ వచ్చేదాకా 2 విజిల్స్ అయితే వేయించుకోండి. 2 విజిల్స్ వచ్చాక స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి. ఆఫ్ చేసేసుకుని ఆవిరంతా పోయాక తీసుకోండి. అప్పుడైతే బగారా రైస్ అయితే రెడీ అయిపోద్దండి. చూసారు కదా, ఈ విధంగా అయితే రెడీ అయిందండి బగారా రైసు. చాలా సింపుల్ అండి, కుక్కర్లో చేసుకుంటే చాలా ఈజీగా కూడా అయిపోద్ది. మనకి పిల్లల లంచ్ బాక్సుల్లో కూడా చాలా తొందర తొందరగా అయితే అయిపోద్దండి. ఇప్పుడైతే ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నానండి. ఒక బౌల్లోకి తీసేసుకుని మొత్తం అంతా కొంచెం ఒక ప్లేట్ తీసుకుని ప్లేట్లోకి అయితే ఉంచుతాను, ఇలాగా బోర్లించుకుంటానండి దీన్ని. చూసారు కదా, ఈ విధంగా అయితే బోర్లించానండి. ఇది ఆగుద్దో లేదో అన్న డౌట్ అండి, కానీ మొత్తం మీద ఆగిందండి. ఇప్పుడైతే ఇలా చికెన్ కర్రీ ఉందండి ఇంట్లో. చికెన్ కర్రీ అలాగే రహితాతో కూడా తింటే చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే వీడియో చూసి లైక్ చేయండి. అలాగే ఈ రెసిపీని ట్రై చేసి నాకు కామెంట్లో చెప్పండి ఎలా ఉన్నదన్నదని, మీరు ట్రై చేసి చెప్పండి. అలాగే ఇలా రహితాతో ఇలా చికెన్ కర్రీతో తింటే చాలా బాగుంటుందండి. బగారా రైస్ అంటే ప్లెయిన్ పలావ్ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. తక్కువ మసాలాతో వండుకునే ఈ రైస్ అయితే చాలా బాగుంటుందండి. అలాగే నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.